Hi guys, ఈరోజు వీడియోలో Alexander the great తన జీవితకాలంలో విజయాల గురించి, అసలు తిను చనిపోయే ముందు చెప్పిన మాటలేంటి, సో అసలు చిన్న వయసులోనే దీనికి ప్రపంచాన్ని జయించాలని ఆశ ఎలా పుట్టింది, సో ఈరోజు వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కొత్తవారు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అండ్ facts కోసం ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూస్తున్నారు కానీ తక్కువ మంది సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు. మంచి ఇన్ఫర్మేటివ్ స్టోరీస్ కోసం ఛానల్ తప్పకుండా చేసుకోండి అబ్బా, మీ ఎంకరేజ్ అయితే నాకు చాలా అవసరం. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. అతని విజయాలు వచ్చేసి గ్రీక్ సామ్రాజ్యాన్ని పెంచుతూ macedonia కి అయితే రాజుగా మారాడు. ఇక పర్షియన్ సామ్రాజ్యాన్ని ఓడించి తన నియంత్రణలోకి అయితే తీసుకున్నాడు. ఈజిప్ట్ని జయించి అక్కడ అలెగ్జాండ్రియా నగరాన్ని స్థాపించాడు. ఇక భారత ఉపఖండంలో ప్రవేశించి పౌరాణికంగా porus రాజును ఓడించినట్లయితే చెప్తారు. అతని పరిమితి Alexander సైన్యం భారతదేశం. ఇది ఇండస్ నది పరివాహక ప్రాంతమనే చెప్పొచ్చు. సో అక్కడ వరకు చేరిన అక్కడి నుంచి క్లిష్టమైన పరిస్థితుల వల్ల అయితే వెనుదిరిగింది. అతను ఆఫ్రికా, చైనా, ఇటలీ, స్కాండినేవియా ఇంకా కొన్ని ప్రాంతాలను అయితే జయించలేదు. ఇక ముప్పై రెండు వయసుల్లోనే అంటే ముప్పై రెండు ఏళ్ల వయసులోనే మూడు వందల ఇరవై మూడు బీసీఈ బాబిలోన్ నగరంలో అయితే అనారోగ్యంతో మరణించాడు. ఇక Alexander తన కాలంలో ప్రపంచంలోనే అతిపెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించాడు. కానీ అతని విజయం యూరప్, ఆసియా, ఆఫ్రికా కొంతవరకే పరిమితమైంది. అసలు ప్రపంచాన్ని మొత్తం జయించలేకపోయాడు. ఇక Alexander మహా అంటే the great జీవిత ఆశయం ప్రపంచాన్ని జయించి ఒక విస్తృత సామ్రాజ్యాన్ని నిర్మించడం. అతను చిన్నప్పటి నుండి గొప్ప యోధుడిగా, శక్తివంతమైన రాజుగా అయితే నిలవాలని అయితే లక్ష్యంగా పెట్టుకున్నాడు. అతని ప్రధాన ఆశయాలు ఒకటి, తండ్రి ఫిలిప్ టూ కలను సాకారం చేయడం. అతని తండ్రి macedonia రాజైన ఫిలిప్ టూ గ్రీక్ నగరాలను కలుపుకొని పెర్షియన్ సామ్రాజ్యాన్ని ఓడించాలని అయితే ఆశించాడు. కానీ అతను మరణించిన తర్వాత Alexander ఈ బాధ్యతను స్వీకరించి తన తండ్రి కలను అయితే నెరవేర్చాడు. ఇక పెర్షియన్ సామ్రాజ్యాన్ని జయించడం, darius త్రీ పాలనలో ఉన్న ప్రపంచపు అతిపెద్ద సామ్రాజ్యమైన persia ను ఇక ఓడించాలనే దృఢ సంకల్పం అతనిలో అయితే ఉంది. ఒక ప్రపంచ సామ్రాజ్యం స్థాపించడం Alexander కేవలం గెలవడమే కాదు, వివిధ సంస్కృతుల సమ్మేళనం ప్రోత్సహించాలని అయితే కోరుకున్నాడు. అందుకే అతను వివిధ దేశాల్లో గ్రీక్ సంస్కృతిని ప్రాచుర్యంలోకి అయితే తీసుకొచ్చాడు. ఇక భారతదేశం వరకు విస్తరించాలనే కోరిక Alexander మరింత దూరం వెళ్ళి భారతదేశాన్ని పూర్తిగా జయించాలని అయితే ఆశించాడు. కానీ అతని సైన్యం అలసిపోయి తిరిగి వెళ్ళాలని కోరుకోవడంతో అతను వెనుతిరిగాడు. ఇక Alexander యొక్క ఆశయం కేవలం గెలుపు కాకుండా భిన్న సంస్కృతులను కలిపి ఒకే గొప్ప సామ్రాజ్యంగా మార్చడం. అయితే అతని కాల పరిమాణం వచ్చేసి ముప్పై రెండు ఏళ్ళే. సో అకాలంగా అయితే తన కలను అయితే నెరవేర్చుకోలేకపోయాడు. Alexander మహా మరణం వచ్చేసి మూడు వందల ఇరవై మూడు జూన్ పది ఇక పదకొండు బాబిలోన్, ప్రస్తుతం ఇరాక్ నగరంలో అయితే జరిగింది. అతని మరణానికి గల కారణాలు ఎప్పటికీ స్పష్టంగా తెలియదు, కానీ కొన్ని ప్రధాన సిద్ధాంతాలు ఉన్నాయి. అతని మరణానికి సంబంధించిన సిద్ధాంతాలు ఏంటంటే అనారోగ్య సమస్యలు, అంటే సహజ మరణం. కొందరు చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం తీవ్రమైన జ్వరంతో, అంటే మలేరియా, టైఫాయిడ్ లేదా పెన్సిల్ వైరస్ ఏదో ఉందంట, సో దాంతో మరణించాడని చెప్తారు. అతను పది రోజుల పాటు తీవ్రమైన అనారోగ్యంతో బాధపడి శరీరం పూర్తిగా బలహీనపడిపోయిందని అయితే పురాతన గ్రంథాలు అయితే చెప్తున్నాయి. ఇక ఈయన మీద విషప్రయోగం కూడా చేశారని చెప్తారు, అంటే పాయిజన్ అటాక్. కొంతమంది చరిత్రకారులు అయితే అతని ప్రత్యర్థులు, సన్నిహితులు విషం ఇచ్చి హత్య చేశారని అయితే అనుమానించారు. అయితే అలా అతను పది రోజులు మెల్లగా మరణించడం అసాధ్యమని నేటి శాస్త్రవేత్తలు అయితే భావిస్తున్నారు. ఇక తీవ్రమైన గాయాలు లేదా అలసట, అనేక యుద్ధాల్లో గాయాలు కావడం, అతని భౌతిక శ్రమ వల్ల అతని ఆరోగ్యం బలహీనపడినట్లయితే భావిస్తారు. అతను గడిపిన కొన్నేళ్ల పాటు ఎడతెరపలేని యుద్ధాలు శరీరాన్ని తట్టుకోలేని ఒత్తిడిని అయితే కలిగించాయి. అసలు మరణం తర్వాత ఘటనలు ఎలా జరిగినాయి అంటే Alexander తన వారసును స్పష్టంగా ప్రకటించలేదు. అందువల్ల అతని సామ్రాజ్యం మొత్తం అతని జనరల్స్ మధ్య విభజించబడింది. అతని దేహాన్ని మమ్మీలా మార్చి మొదట ఈజిప్ట్లో అలెగ్జాండ్రియాలో అయితే దహనం చేశారు. అయితే అతని అసలు సమాధి స్థానం ఇప్పటికీ తెలియదు. ఇక Alexander మహామరణానికి కారణం జ్వరం లాంటి వ్యాధి, విషప్రయోగం లేదా తీవ్రమైన గాయాలు ఉండొచ్చు అని ఇక హిస్టారికల్ వాళ్ళు చరిత్రకారులు అయితే అంచనా వేస్తున్నారు. కానీ ఖచ్చితమైన కారణం తెలియకపోవడం ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీగానైతే మిగిలింది. ఇక Alexander the great ప్రపంచాన్ని జయించాలని ఆశ ఎలా పుట్టిందంటే, Alexander మహా the great చిన్ననాటి నుంచే గొప్ప సైనిక నాయకుడు, పాలకుడు కూడా. సో పాలకుడు కావాలనే ఆశపడ్డాడు. అతను ప్రపంచాన్ని జయించాలని ఇక లక్ష్యం అనేక ప్రభావాల వల్ల అయితే రూపుదిద్దుకుంది. ఇక మెయిన్ తండ్రి ఫిలిప్ టూ macedonia ఉంటాడు కదా, Alexander తండ్రి ఫిలిప్ టూ గ్రీక్ నగరాలను అయితే ఏకీకృతం చేసి పర్షియన్ సామ్రాజ్యంపై దండయాత్ర చేయాలని అయితే యోచించాడు. సో తండ్రి తన సామ్రాజ్యాన్ని విస్తరించేందుకు వేసిన ప్రయత్నాలు Alexander పై భారీ ప్రభావాన్ని అయితే చూపించాయి. ఇక ఇరవై ఏట అంటారా, ఫిలిప్ మరణించాక Alexander తండ్రి కలవలను నెరవేర్చానని అయితే సంకల్పించుకున్నాడు. ఇక గురువు అరిస్టాటిల్ ప్రభావం కూడా ఉంది. Alexander గొప్ప తత్వవేత్త అరిస్టాటిల్ వద్ద అయితే విద్యను అభ్యసించాడు. అరిస్టాటిల్ అతనికి గ్రీకు సంస్కృతి గొప్పదనం, తత్వశాస్త్రం, రాజనీతి గురించి అయితే బోధించాడు. గ్రీక్ సంస్కృతి అత్యుత్తమైనది, ఇది ప్రపంచవ్యాప్తంగా వ్యాపించాలనే భావన Alexander లో బలంగా ఏర్పడింది. సో అపరాజిత యోధుడిగా గుర్తింపు పొందాలనే కోరిక కూడా. ఇక Alexander చిన్న నుంచే అఖండ పరాక్రమాన్ని అయితే కనబరిచాడు. అతని బాల్యం బ్యాసి ప్యాలెస్ అనే గుర్రాన్ని, ఈ బ్యూసి ప్యాలెస్ అనే గుర్రాన్ని అదుపు చేసిన కథ అయితే బాగా ప్రసిద్ధి చెందింది. సో ఇంకా అతని బాల్యంలోనే ఇదంతా చేశాడు. ఇంకా ప్రపంచంలోనే అత్యుత్తమ సైనికుడిగా, రాజుగా తను నిరూపించుకోవాలని అయితే కోరిక పెరిగింది. పురాణాలు, ఇతిహాసాల ప్రభావం కూడా ఉంది. Alexander చిన్ననాటి నుంచి హోమర్ రాసిన ఇలియాడ్, ఒడిస్సీ గ్రంథాలను చదివి పెరిగాడు. So Trojan warrior Achilles and Hercules వంటి వీరులను చూసి తను కూడా దేవతల బిడ్డగా అయితే భావించేవాడు. ప్రపంచాన్ని జయించడం తన విధి అని నమ్మి దేవతల పాలన అయితే కొనసాగించాలనుకున్నాడు. సో ఇక పర్షియన్ సామ్రాజ్యంపై పగ, ప్రతీకారం కూడా ఉంది. macedonia, గ్రీకు ప్రజలు పూర్వంలో పర్షియన్ రాజులు darius వన్, ఇక సెడ్డస్ వంటి వారి నుండి అపమానాలు అయితే అనుభవించారు. సో పర్షియన్ సామ్రాజ్యాన్ని ఓడించడం గ్రీకు ప్రజలకు గౌరవం, ప్రతీకారం అని Alexander అయితే భావించాడు. అందుకే మూడు వందల ముప్పై నాలుగు బీసీఈలో అయితే పర్షియన్ సామ్రాజ్యంపై యుద్ధానికి అయితే బయలుదేరాడు. ప్రపంచవ్యాప్తంగా ఒకే రాజ్యం స్థాపించాలనే ఆశ కూడా. Alexander కేవలం ఓడించడమే కాదు, గ్రీకు, ఆసియా దేశాల సంస్కృతులను అయితే కలిపి గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించాలని ఆశించుకున్నాడు. సో అందుకే అతను కొత్త నగరాలను స్థాపించాడు. ఉదాహరణకు Alexandria, Egypt. Greek, Egypt, Persian సంస్కృతుల కలయికతోనే హెలెనిస్టిక్ యుగం అయితే మారింది. అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇక Alexander ప్రపంచాన్ని జయించాలని అయితే ఇక కంకణం కట్టుకున్నాడు. ఆశపడడానికి తండ్రి ప్రభావం, అరిస్టాటిల్ విద్య, పురాణ కథలు, తన గౌరవాన్ని పెంచుకోవాలనే కోరిక, పర్షియన్ సామ్రాజ్యంపై ప్రతీకారం వంటి అనేక కారణాలు ఉన్నాయి. అతను కేవలం రాజుగా కాకుండా ప్రపంచ చరిత్రలో అసాధారణ వీరుడిగా నిలవాలనుకున్నాడు. ఇక Alexander the great చివరి మాటలు అయితే ఉన్నాయి. సో అదేంటంటే టు the strongest, అత్యంత శక్తివంతుడికి. Alexander కు వారసుడిగా ఎవరు రాజ్యం పాలించాలని అడిగినప్పుడు అత్యంత శక్తివంతుడికి అంటే టు the strongest అని అయితే చెప్పుకున్నట్లయితే కొన్ని రాతలు అయితే ఉన్నాయి. దీని అర్థం అతని జనరల్స్లో ఎవరు బలమైన వారు వారి సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని అయితే సూచించడం. దీనివల్ల Alexander మరణానంతరం అతను జనరల్స్ మధ్య శక్తివంతుల కోసం భీకర పోరు అంటే war ఆఫ్ the డైడోచి అని ప్రారంభమైతే అయింది. I foresee a great funeral contend over me, అంటే నా మరణం తర్వాత గొప్ప పోరు జరుగుతుంది. Alexander తన మరణం తర్వాత అతని సామ్రాజ్యం కోసం గొప్ప యుద్ధాలు జరుగుతాయని భయం అయితే వ్యక్తం చేశాడని కొందరు చరిత్రకారులు అయితే చెప్తారు. నిజంగా అతని మరణం తర్వాత అతని జనరల్ సామ్రాజ్యాన్ని విభజించుకునేందుకు పరస్పర యుద్ధాలు అయితే చేశారు. When I die I leave my hands hanging outside the coffin. ఈ కథ మాత్రం ఇది ఒక ప్రసిద్ధి కథ మాత్రం ఇది ఉంది. Alexander తన మరణానికి ముందు నన్ను పూడ్చినప్పుడు నా చేతులు బాహ్యంగా ఉండేలా చేయండి అని చెప్పాడని చెప్తూ ఉంటారు. దీని అర్థం నేను ప్రపంచాన్ని జయించిన చివరి ఖాళీ చేతులతోనే వెళ్తున్నానని అయితే ఈ కథ అయితే చెప్తూ ఉంటుంది. దీనికి సరైన ఆధారాలు కూడా లేవనుకోండి. ఇక ఫైనల్గా చెప్పాలంటే Alexander the great చివరి మాటలు ఖచ్చితంగా తెలియదు, కానీ కొన్ని పురాతన గ్రంథాల ప్రకారం టు the strongest అన్న మాటే అతని అసలు చివరి మాట అని అయితే భావిస్తారు. సో ఇది guys Alexander the Great video. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.